ప్రసన్న వెంకటేశ్వర స్వామి ఆలయంలో వైకుంఠ ద్వార దర్శనం, స్వర్ణ రథోత్సవం. తిరుపతి రూరల్ మండల తహసీల్దార్ కార్యాలయం ప్రక్కన వెలసి ఉన్న శ్రీ లక్ష్మీ పద్మావతి సమేత శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామివారి ఆలయంలో వైకుంఠ ఏకాదశి పురస్కరించుకుని శుక్రవారం మధ్యాహ్నం ఏకాదశి గడియల్లోనే వైకుంఠ ద్వార దర్శనం ప్రారంభించారు. శనివారం వేకువజామునే శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి వారిని తిరుప్పవైతో మేల్కొల్పి సుగంధ ద్రవ్యాలు, పాలు, పెరుగు, పంచామృతం, తేనెతో అభిషేకం చేసి ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం ఉదయం 8:50 శ్రీదేవి భూదేవి సమేత శ్రీ మల్లప్ప స్వామిని స్వర్ణ రథంపై అన్నమయ్య సర్కిల్ బైరాగిపట్టెడ ప్రాంతంలో ఊరేగించారు. భక్తులంతా స్వర్ణ రథంపై ఉన్న దేవదేవాదులను దర్శించుకుని కర్పూర హారతి, నైవేద్యాలు సమర్పించారు. గోవింద నామాల స్మరణతో అంగరంగ వైభవంగా స్వర్ణ రథోత్సవం కన్నుల పండుగగా జరిగింది. ఈ సందర్భంగా ఆలయ ధర్మకర్త జీసీ వెంకటేశ్వర్లు మాట్లాడుతూ మహావిష్ణువుకి అత్యంత ప్రియమైన వైకుంఠ ఏకాదశి పర్వదినాన శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామిని దర్శించి ఆయన సేవలో పాల్గొన్న భక్తులకు సర్వ అభిష్టాలు నెరవేరి సుఖ సంతోషాలతో జీవిస్తారని తెలిపారు. స్వామివారి సేవలో స్వచ్ఛందంగా పాల్గొన్న భక్తులకు శ్రీ మహావిష్ణువు ఎల్లవేళలా తోడుంటారని తెలిపారు. ఈ సందర్భంగా భక్తులు, అర్చకులు మాట్లాడుతూ ఏకాదశ పర్వదినాలలో అత్యంత పవిత్రమైన పర్వదినం శ్రీ మహావిష్ణువుకి ప్రీతికరమైన వైకుంఠ ఏకాదశి రోజు స్వామివారి వైకుంఠ ద్వార దర్శనం చేస్తే సకల పాపాలు నశిస్తాయని, వారి కుటుంబ సుఖ సంతోషాలతో ప్రశాంత జీవితం గడుపుతారని, ఒక భక్తుడు ఈ రోజు గోవిందుని స్మరిస్తే సకల శుభాలు కలుగుతాయని తెలియజేశారు. ఆలయ ప్రాంగణం గోవింద నామ స్మరణలతో మారుమోగింది. మధ్యాహ్నం 12 గంటల సమయంలో స్వామివారికి పుష్కరిణి హారతి చేశారు. అనంతరం వచ్చిన భక్తులకు దాతలు బాదురు లోకనాథ్ రెడ్డి దంపతులు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఆలయ నిర్వాహకులు వచ్చిన భక్తులకు స్వామివారి దర్శన భాగ్యం కల్పించి తీర్థ ప్రసాదాలు అందజేశారు.
గోవింద గోవింద. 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 గోవింద.
గోవింద గోవింద. గోవింద. గోవింద.
గోవింద. గోవింద. గోవింద. గోవింద. గోవింద. గోవింద. గోవింద. గోవింద. గోవింద. గోవింద. గోవింద. గోవింద.
శ్రీనివాస వెంకటేశ
గోవింద.
తిరుమలవాడ వెంకటరమణ గోవింద.
గోవింద గోవింద. ఒట్టికాసులవాడ గోవింద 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 గోవింద. ఒట్టికాసులవాడ వెంకటరమణ గోవింద గోవింద గోవింద. కాసులవాడ వెంకటరమణ గోవింద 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 గోవింద.
రావాలి రావాలి. ఆ పక్క ఎందుకు వస్తున్నారు? రానిద్దండి, రావాలి రావాలి.
బాబు నువ్వు ఫోటో తీయద్దు.
వెంకటేశాయ. వైకుంఠ ఏకాదశి సందర్భంగా స్వామివారి భక్తులకి ఉత్తర ద్వార దర్శనాన్ని కల్పించడం జరిగింది. చిన్న ఆలయంగా వెలిసి ఉన్నటువంటి స్వామివారు భక్తులందరినీ కూడా అనుగ్రహిస్తూ ఉన్నారు. స్వామివారి నూతన రథము ఇప్పుడే మాడవీధుల్లో ఊరేగి ఇప్పుడే వచ్చి ఉంది. అలాగే వచ్చే ఫిబ్రవరి 1 నుండి కూడా 10 రోజుల పాటు బ్రహ్మోత్సవాలు నిర్వహిస్తూ ఉన్నాము. భక్తులు ఈ ఆలయ అభివృద్ధిలో సహకరించినటువంటి రాజకీయ నాయకులు, అధికారులు, భక్తులు, దాతృత్వాన్ని చాటుకున్న భక్తులు, అలాగే స్వయంగా ప్రతి ఒక్కరూ ఎలాంటి లాభాపేక్ష లేకుండా చేస్తున్న అందరికీ కూడా స్వామివారి కరుణా కటాక్షాలు ఉండాలని కోరుకుంటూ స్వామివారి దర్శనానికి భక్తులందరూ కూడా విచ్చేసి వైకుంఠ ఏకాదశిని సద్వినియోగం చేసుకోవాలని కోరుతున్నాం.
వెంకటేశాయ. ఈరోజు చాలా పర్వదినం ఇది. ఈ ధనుర్మాసంలో వచ్చేటువంటి చివరి ఏకాదశి వైకుంఠ ఏకాదశి పిలుస్తారు. ఈ వైకుంఠ ఏకాదశి రోజున ముక్కోటి దేవత కూడా వచ్చి విష్ణుమూర్తి దగ్గరకు వచ్చి విష్ణుమూర్తిని ఆరాధిస్తారు. విష్ణుమూర్తి స్వయంగా వాళ్ళందరినీ కూడా ఆహ్వానించి తన దర్శనం కలిగిస్తారు. కాబట్టి కనుక ఈ పర్వదినం రోజున మీ అందరూ కూడా స్వామివారిని దర్శనం చేసుకుంటే ఆ అనుగ్రహం మీకు అందరికీ, మీ కుటుంబాలని బాగుంటాయి, మీకు అన్ని ఆయురోగ్యాలు ప్రసాదిస్తారు స్వామివారు. కనుక ఈ ముక్కోటి ఏకాదశి చాలా పర్వదినం రోజున మీ అందరూ కూడా సుఖ సంతోషాలు ఉండాలని కోరుతున్నాం.
వెంకటేశాయ. శ్రీ లక్ష్మీ పద్మావతి సమేత శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి వారి యొక్క దేవాలయంలో ఈరోజు వైకుంఠ ఏకాదశి సందర్భంగా ఉత్తర ద్వార దర్శనం ఏర్పాటు చేయడం జరిగింది. ఏ భక్తులైతే ఈ ముక్కోటి ఏకాదశి రోజు ఉత్తర ద్వారం గుండా మహావిష్ణువుని దర్శిస్తారో వారు తప్పకుండా వైకుంఠ లోకానికి వెళ్తారని చెప్పి మనకు శాస్త్రాలన్నీ చెప్తున్నాయి. కాబట్టి ఆ కార్యక్రమాన్ని మనం ఏర్పాటు చేశాము. అందరూ కూడా భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని వారందరూ కూడా ఆ వెంకటేశ్వరుని యొక్క కృపా కరుణా కటాక్షాన్ని పొందుతూ ఉన్నారు. ఓం నమో వెంకటేశాయ.